రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు అన్నారు. బుధవారం పిడుగురాళ్లలో రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల విశ్రాంత భవన నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. తొలుత ఆ భవనానికి శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ 38 సంవత్సరాల పాటు ప్రభుత్వానికి ప్రజలకు తమ సేవలు అందించిన పెన్షనర్లు తమ కార్యకలాపాలు నిర్వహించుకునేందుకు భవన నిర్మాణం చేసుకోవటం అభినందనీయమని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
ఫలం మనోరథం ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం తస్మాదస్మాదస్మై అస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. తస్మై కరోతి బ్రాహ్మణః సగంరాజన్ పాలయామి. ఓం శ్రీమాన్ శ్రీమదః శ్రీమాన్ యజమానః
వెళ్ళారండి, వెళ్ళారు.
కూడా ఈ సభాముఖంగా చెప్పడానికి నేను ఎంతో ఆశ్చర్యపడుతున్నాను. అందరు రాఘవరావు గారిని కూడా వేదికలు అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మండల ప్రెసిడెంట్ గారు నారాయణ గారిని కూడా వేదికలు అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన ఎమ్మెల్యే ఎంఆర్ఓ గారిని పిలిచాము.
ఎమ్మెల్యే గారిని సన్మానిస్తున్నాడు.
వాళ్ళ ప్రసంగాన్ని కొద్ది నిమిషం మన యార్డు చైర్మన్ గారైన వినోద్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నా.
వారికి, ఇతర పెద్దలకు, తమ ఉద్యోగం రిటైర్మెంట్ అయిన తర్వాత శేష జీవితం గడపడానికి గవర్నమెంట్ వారు ఇచ్చే పెన్షన్తోనే అందరూ ఉద్యోగులకు సలహాలు ఇవ్వాలని కోరుకుంటూ, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ హామీలో భాగంగా మన గౌరవ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో మీకు కావాల్సిన సహాయ సహకారాలను తీసుకుంటూ.
Thank you sir.
ఇక్కడ రూమ్ కట్టుకోవటం, మీతో పాటు చేసే ఉద్యోగస్తులకి వాళ్ళకి సలహాలు ఇవ్వడానికి కానీ, ఉదయం సాయంత్రం కూర్చొని మీకు తెలిసిన సలహాలు ఇవ్వడానికి కానీ, అలాగే మన తెలుగు వచ్చే శాలరీ సగం వస్తుంది కాబట్టి పెద్ద మొత్తంలో వచ్చేసి అవన్నీ ఉపయోగించుకోవడానికి.
మనకి ఇవాళ శుభదినం. పిడుగురాళ్ళ యూనిట్లో ఉన్నటువంటి పెన్షనర్లు అందరం కూడా ఈ రోజున ఈ స్థలం సేకరించడానికి గౌరవనీయులు శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు చొరవ తీసుకొని వారు కౌన్సిల్లో ఈ తీర్మానాన్ని ఆమోదించడానికి వైస్ చైర్మన్ గారు వారి సభ్యులందరూ కూడా సహకరించబట్టి మనం సేకరించుకోగలిగాం. వారికి కూడా మన అందరం కూడా కరతాళ ధ్వనుల ద్వారా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేద్దాం. నాయుడు గారికి దక్కింది అని చెప్పి మీకు సెలవు తెలియజేస్తున్నాను. అలాగే పిఆర్సీలో కూడా మనకి
తహసీల్దార్ గారు కోర్టు పని మీద వెళ్ళాడు తప్ప వేరే పని మీద వెళ్ళలేదు. ఇలా కోర్టు ఉంది ఆయనకి, కోర్టు పని మీద వెళ్ళాడు కాబట్టి డిప్యూటీ తహసీల్దార్ గారు వచ్చాడు. ఇందాక నేను తహసీల్దార్ గారు రాలేకపోయాడు అన్నా.
ఇప్పుడు ఆటోమేటిక్గా ఏదో ఒక కాలక్షేపం కావాలి, అట్లా బజారుకు వచ్చి ఒక టీ అయినా తాగిపోవాలి. ఆ పరిస్థితుల్లో వాళ్ళు కనీసం కూర్చోవడానికి కూడా ఎక్కడ ఆసరా లేదు, అవకాశం. వీళ్ళందరూ కూడా స్వయం ఉపాధి ద్వారా ఉపాధి పొందేందుకు.
అదేవిధంగా సర్వేశ్వరరావు గారు.